అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సిఐ సతీష్ కుమార్ పరకామణిలో దారుణ హత్యకు గురయ్యాడు. సరిగ్గా అర్ధరాత్రి 1:05 వాళ్ళ భార్యకు లాస్ట్ మెసేజ్, డిస్కంఫర్ట్గా ఉందని లాస్ట్ మెసేజ్ పెట్టాడు. సో లాస్ట్ మెసేజ్ పెట్టిన తర్వాత between 1 AM to 3 AM cut చేస్తే సరిగ్గా ఒక 4-5 గంటల్లో విచారణకు హాజరు కావాల్సిందనమాట. ఈ ప్రమాదం జరిగిన తర్వాత సిబిఐ విచారణకి హాజరు కావాలి. తిరుపతి వెళ్తున్నాడు. గుంతకల్లో ట్రైన్ ఎక్కాడు. నియర్ తాడిపత్రి కౌమిలి అనే ఒక రైల్వే స్టేషన్ దగ్గర ఆయన హత్య కాబడ్డాడు. స్టార్టింగ్లో అనుమానాస్పద మృతి అని చెప్పి పోలీసులు చెప్పినప్పటికీ ఏదైతే సిఐ సతీష్ కుమార్ వాళ్ళ రిలేషన్స్ వాళ్ళందరూ స్పాట్కి వచ్చిన తర్వాత సో ఆ హత్య జరిగిన విధానం, ఆ బాడీ పడ్డ తీరు అండ్ ఆ బాడీ రైల్వే ట్రాక్కి అంత డిస్టెన్స్లో ఉన్నప్పటికీ కనీసం ఫోన్ కూడా ఏమవ్వకపోవడం అనేది కొన్ని కొన్ని అనుమానాల నేపథ్యంలో లేదు ఆయన సూసైడ్ చేసుకునే మెంటాలిటీ కాదని మెంటల్గా ఫిక్స్ అయిన కుటుంబీకులు చెప్పడంతో పోలీసులు లేదు ఇది హత్య అని నిర్ధారించారు. అయితే సిఐ సతీష్ కుమార్ గతంలో టీటీడీలో విజిలెన్స్ శాఖలో పనిచేశారు. ఇలాంటి నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఆయన కొన్ని కొన్ని అరాచకాలని అసలు సహించలేనటువంటి వ్యక్తి, భరించలేనటువంటి వ్యక్తి. సో మరి అతను ఎందుకు ఇవాళ హత్యకు గురి కాబడ్డాడు అంటే కీలక నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడికి బయటకు వస్తారనే ఒక భయంతో ఇవాళ సిఐ సతీష్ కుమార్ హత్య కాబడ్డాడు. చాలా ప్రాక్టికల్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన హత్య చేశారు. కానీ ఆయన్ని హత్య చేసింది నిజంగా ఎవరైతే భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ రిలేషన్స్ అని చెప్పడానికి ఇప్పటిదాకా కొన్ని కొన్ని ఆధారాలు అయితే మనకి ఉన్నాయి. అండ్ దాని తర్వాత ఆయన ఫోన్కి సంబంధించిన కొన్ని కీలక ఆధారాలు ఏదైతే వచ్చిన తర్వాత సో భూమన కరుణాకర్ రెడ్డి ఇదంతా చేయించాడు అనడానికి ఇటు కూటమి నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో కట్ చేస్తే కరెక్ట్గా సతీష్ కుమార్ 1కి చనిపోయాడు. సో 1కి చనిపోయిన తర్వాత పొద్దున్నే భూమన కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని? లేదు ఇది ప్రభుత్వం హత్య చేయించిందని చెప్పారు. సరే, ప్రభుత్వం హత్య చేయించిందా లేదంటే ఆయన మనుషులు వేరే వాళ్ళని పంపించి చేయించాడా టార్గెట్గా పర్టికులర్గా? ఎందుకంటే ఆల్రెడీ సిబిఐ ఇప్పటికే సతీష్ కుమార్కి ఎటువంటి ప్రొటెక్షన్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఇప్పటిదాకా వాళ్ళ కుటుంబానికి కొన్ని గొడవలు లేవు కాబట్టి సతీష్ కుమార్ కూడా నాకు సెక్యూరిటీ కావాలి, సమ్ ఎక్స్టర్నల్ ఫోర్స్ కావాలని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయని పరిస్థితి. ఇటు గవర్నమెంట్ కూడా ఆయన కేటాయించలేదు, అవసరం లేదులే ఆయన చూసుకుంటాడులే పర్వాలేదులే అన్నట్టుగా.
ఉంది. కానీ కట్ చేస్తే భూమన కరుణాకర్ రెడ్డి ఏమంటారు, లేదు ఆయన హత్య, ఆయనది ముమ్మాటికి ఆత్మహత్యే, లేదు కూటమోళ్ళు చేయించారని మళ్ళీ ప్లేట్ మార్చారు. సో మరి ఎవరు ఇక్కడ కాపాడుకుంటున్నారు, ఎవరు ఎవరిని కాపాడుతున్నారు అనేది ఇక్కడ నిజంగా ఒక క్వశ్చన్ మార్క్గా మారిందని చెప్పాలి. సో పర్టికులర్గా భూమన కరుణాకర్ రెడ్డి గారు రాడికల్కి సంబంధించినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి 2 సార్లు టీటీడీ చైర్మన్గా అయ్యారు. కొన్ని వెలగబెట్టాల్సిన రాజకీయాలు వెలగబెట్టిన తర్వాత ఇక మీ సేవలు మాకు వద్దని చెప్పిన తర్వాత అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారే తిరుమల తిరుపతి వచ్చినప్పుడు పిచ్చ తిట్లు తిట్టి మీరు ఇంకా మీ సేవలు వద్దని చెప్పి ఆయన పక్కకు పెట్టిన పరిస్థితి. అది నేను చెప్పే మాట కాదు, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ తెలుసు. మీ వల్ల టీటీడీ చరిత్ర మసకబారుతుంది, ఇబ్బంది పడుతుంది. సో మీలాంటి వ్యక్తి వద్దు అని చెప్పి ఎప్పుడైతే వైఎస్ఆర్ గారు, చనిపోయిన వైఎస్ఆర్, దివంగత వైఎస్ఆర్ గారు చెప్పిన తర్వాత మళ్ళీ మన జగన్ మామయ్య లేదు ఇలాంటి వ్యక్తే కావాలి, టీటీడీ చరిత్రని మసకబార్చాలని చెప్పి అని మళ్ళీ పెట్టాడు. మళ్ళీ పెడితే లేదు ఇంకా ఈయన ఉన్నప్పుడే పరకామణి కేసు జరిగింది, ఈయన ఉన్నప్పుడే లడ్డు ఏదైతే కల్తీ నెయ్యి విషయం ఇలాంటివన్నీ బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని తల పట్టుకునే పరిస్థితి. ఆ రోజు మా నాన్న చెప్పినప్పుడు నేను వద్దనుకుంటే ఇవాళ అసలు ఇవన్నీ ఏం ఉండేవి కాదుగా అని చెప్పి నెత్తి నోరు కొట్టుకుంటున్నటువంటి పరిస్థితి. నిజంగా ఆ రోజు నా పెద్ద ఆయన చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు వినుంటే ఈ పరకామణి కేసు ఉండేది కాదు. ఒకటి పరకామణి కేసు ఉండేది కాదు. డాలర్స్ని దబ్బేశారు అని చెప్పి రవికుమార్ ఆస్తులు శ్రీవారికి, ఆయన యొక్క మకిలను కూడా శ్రీవారికి అంటించే ప్రయత్నం చేశాడు. బేసిక్గా రవికుమార్ అనే వ్యక్తి మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, రవికుమార్ అనే వ్యక్తి పరకామణిలో ఒక చిరు ఉద్యోగి. అలాంటి ఉద్యోగి టీటీడీకి దాదాపుగా కొన్ని కోట్ల రూపాయలు దారాత్తం చేశాడు. కొన్ని కోట్ల రూపాయలు దారాత్తం చేశాడు నిజంగా. మరి ఆయన దగ్గర అన్ని ఆస్తులు ఎలా వచ్చాయి అనేది పాయింట్ ఇక్కడ. సో ఒకవేళ ఇదంతా జరిగి ఉంటే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వానికి ఆ మరక అంటుకునేది కాదు. సరే ఓకే డన్ అయిపోయింది, పరకామణి అయిపోయింది. ఈయన సిఐ సతీష్ హత్య ఉండేది కాదు, సిఐ సతీష్ కుమార్ హత్య ఉండేది కాదు. ఇప్పుడు తిరుపతిలో కూర్చొని ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్ వచ్చేది కాదు. ఇదంతా ఎందుకు వచ్చింది? కేవలం రవికుమార్ అనే అతని వ్యక్తిని సేవ్ చేయడం కోసం. ఎందుకంటే మరి వీళ్ళు లోక్ అదాలత్లో పిలిచి ఆల్రెడీ కేసులు కాంప్రమైజ్ చేశారుగా. కేవలం భూమన కరుణాకర్ రెడ్డి అండ చూసుకొని అట్లీస్ట్ అప్పుడు పార్టీలో నెంబర్ 1, 2గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి చెప్పలేదు, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పలేదు, ఇంకా విజయసాయి రెడ్డి గారు చెప్పలేదు. అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వీళ్ళు చేసిన పెంట పనుల వల్ల ఇవాళ వైసీపీ అధినేతలు ఎవరైతే ఉన్నారో, పార్టీకి వెనకుండి బ్యాక్ బోన్స్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, లైక్ భారతీరెడ్డి గారు లాంటి వాళ్ళు, సో ఎంతో ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు పరకామణి కేసు ఒకవేళ మళ్ళీ బయటకు వచ్చిద్దా లేదా అనేది పక్కన పెడితే, కీలక సాక్షిని అంటే ఒక రకంగా నిజం కోల్పోయింది కాబట్టి కీలక సాక్షితో ఆధారాలు బయటకు వస్తాయా అన్నది ఇక్కడ క్వశ్చన్ మార్క్. లేదు ఒకవేళ రావాలి అనుకుంటే ఏం చేయాలి? ప్రభుత్వం తరపున కూటమి సర్కార్ తరపున ఒక అడ్వకేట్ని పెట్టుకోవాలి. సో దానికి సంబంధించి ఇప్పటిదాకా, ఎందుకంటే సిబిఐ విచారణకు ఆల్రెడీ సతీష్ కుమార్ 2 టైమ్స్ హాజరయ్యాడు. సెకండ్ టైం హాజరవుతుండడానికి వెళ్తుంటే చనిపోయాడు కాబట్టి సో ఫస్ట్ టైం కొన్ని కీలక ఆధారాలు అయితే ఇచ్చాడు. దానికి సంబంధించిన వాటితో ఈ ఇన్వెస్టిగేషన్ జరుగుతుందా లేదు, పరకామణి కేసుని ఇటు సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఇటు సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది, ఇటు ఈడీ ఏదైతే దాదాపుగా రవికుమార్ దగ్గర ఈ 20 కోట్లు ఏవైతే టీటీడీకి ఇచ్చారో ఆ డబ్బుల గురించి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ దిగింది రంగంలోకి. ఇవన్నీ కోర్టు ఆదేశాలతో, ఎక్కడా కూడా ఎవరు చెప్పారని కాదు. అసలు సిఐ సతీష్ కుమార్ నిజంగా చెప్పాలంటే ఇవాళ ఒక్క బతికు ఉండేవాడు అని చెప్పడానికి రీజన్ అంటే తెలుసా? ఎప్పుడైతే 2023 ఏప్రిల్లో పరకామణిలో చోరీ జరిగింది, డాలర్స్ దొబ్బేశారు అని చెప్పింది ఫస్ట్ ఈ సతీష్ కుమార్. అప్పుడు చెప్పిన తర్వాత విజిలెన్స్ ఆఫీస్లో ఆయన ఏవిఎస్ఓగా పనిచేస్తున్నప్పుడు ఏదైతే ఆ విజిలెన్స్ టీటీడీకి సంబంధించిన విజిలెన్స్ అఫీషియల్స్ కూడా సతీష్ కుమార్ మీద డైరెక్ట్ ఛార్జ్ షీట్ వేశారు. ఛార్జ్ షీట్ ఎందుకు ఫైల్ అయింది తెలుసా? డాలర్స్ దొబ్బేశారు, డబ్బులు దొబ్బేస్తున్నారు, వైసీపీ మన గవర్నమెంట్లో ఇలా జరిగితే ఎట్లా పరిస్థితి అని చెప్పి ఆయన తట్టుకోలేక చెప్పినందుకు ఇవాళ సతీష్ కుమార్ అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. అట్లీస్ట్ కనికరం లేకుండా చాలా ప్లాన్డ్గా జరిగింది, అందరూ తెలిసిన విషయమే. మరికొద్ది గంటల్లో దీనికి సంబంధించిన డేటా వస్తుంది. ఇప్పటికే ఫారెన్సిక్ అధికారులు ఆయన ఫోన్ చేస్తున్నారు. ఎందుకు ఓన్లీ భార్యకి పెట్టిన డిస్కంఫర్ట్ మెసేజ్ మాత్రమే పోలీసులు రిలీజ్ చేశారు అంటే అది జస్ట్ హింట్ మాత్రమే. సో దాని తర్వాత ఆయన 12:30కి గుంతకల్ స్టేషన్కి రావడం, దాని తర్వాత అక్కడ స్టేషన్లో టీ తాగడం, ఇవన్నీ సీసీటీవీ ఫుటేజ్ విజువల్స్ వచ్చేసాయి. సో తాడిపత్రికి సంబంధించి, ఇంకా గుంతకల్కి సంబంధించి, కౌములికి సంబంధించి 3 నెట్వర్క్ల దగ్గర ఆ యొక్క సెల్ టవర్ల డేటా కూడా తీసిన పరిస్థితి. సో మరికొద్ది గంటల్లో, మరికొద్ది నిమిషాల్లో ఈ కేసుకు సంబంధించి ఒక పూర్వాపరాలు తెలిసే అవకాశం ఉంది. సో ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారు? మరి సిఐ సతీష్ కుమార్ చనిపోయాడు కాబట్టి ఈ కేసు ఫర్దర్గా ముందుకు వెళ్తుందా లేదా, మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.